ఆమె పేరు శంకరి. ఆమె ఇంట్లో పని చేసుకుంటూ ఉండగా వాళ్ళ అబ్బాయి సుందర్ కాల్ చేస్తాడు. అమ్మా, రేపు మీ కోడలు ఇంటికొస్తుంది, ఈరోజు ఫ్లైట్ ఎక్కొస్తుంది, రేపు ఉదయం పది గంటలకల్లా అక్కడుంటుందమ్మా. అందుకు ఆమె సరే బాబు అని చెప్పి అతనితో చాలాసేపు మాట్లాడి తర్వాత ఫోన్ కట్ చేస్తోంది. ఆమె కోడలు వస్తుందని చాలా సంతోషపడుతూ ఉంటుంది ఆవిడ. ఇక ఆ రోజు గడిచిపోతోంది. ఆ మరుసటి రోజు ఉదయం అత్త ఇంటి ముందు కోడలి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో ఒక కారు వచ్చి ఆ ఇంటి ముందు ఆగుతుంది. ఆ కారులో వాళ్ళ కోడలు కళ్ళజోడు పెట్టుకుని మోకాళ్ళ దాకా డ్రెస్ వేసుకుని చాలా స్టైల్గా వస్తుంది
ఎవరమ్మా నువ్వు ఇక్కడికొచ్చావు? అత్తయ్య, నేను మీ కోడల్ని నీరజాని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నువ్వేంటి, నీ అవతారం ఏంటి? చూస్తుంటే చాలా వింతగా ఉంది. ఇదంతా కొత్త ఫ్యాషన్ అత్తయ్య, ఇక్కడేమి అలా ఉండలేండి, మంచిగానే డ్రెస్ వేసుకుంటాను
అని అంటుంది కోడలు. ఆ తర్వాత ఇద్దరూ ఇంట్లోపలికి వెళ్ళిపోతారు. కోడలికి చాలా పొగరు. ఆమె ఎలా పడితే అలా మాట్లాడుతూ ఎన్నో మాటలంటూ ఉంటుంది. పాపం అత్తగారు చాలా బాధపడుతూనే ఉంటుంది. కానీ ఆమెను తిరిగి ఒక్క మాట కూడా అనదు. అలా ఉండగా అత్తయ్య ఆవు దగ్గర పాలు పిండుతూ ఉంటుంది ఒకరోజు. అప్పుడు కోడలు అక్కడికొస్తోంది.
అత్తయ్య, నాకు కాఫీ కావాలి, కొంచెం తలనొప్పిగా ఉంది. ఆ పనిలోనే ఉన్నాను, పాలు పిండుతున్నాను కదా. అదేంటి అత్తయ్య, మీరు చెప్తుంది కాఫీ అడిగాను, మీరు పాలు పిండుతాను అంటున్నారేంటి? షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్లు తీసుకుని రండి. ఒసై నా కోడలా, నీ తెలివి సంతకల్లా, ఈ పాలతోనే కదే ప్యాకెట్ పాలు తయారు చేసేది, ఆ మాత్రం తెలీదా?
కోడలు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆమె కాఫీ పెట్టి కోడలికిస్తోంది. కోడలు కాఫీ తాగుతుంది.
చాలా అద్భుతంగా ఉంది అత్తయ్య, ప్యాకెట్ పాల్లాగా అస్సలు లేవు. ప్యాకెట్ పాల్లో ఏముంటుంది, మన దగ్గర చాలా అద్భుతంగా ఉంటాయి. నిజంగానే అద్భుతంగా ఉన్నాయి
అని కోడలంటుంది. ఇక అలా రోజులు గడుస్తాయి. ఒకరోజు అత్త గోడకి పిడకలు కొడుతూ ఉంటుంది. దాన్ని చూసిన కోడలు,
ఏం చేస్తున్నారు? ఏంటిది ఇంత కంపు కొడుతుంది? ఇదేంటో తెలీదా? పేడ. దీంతో ఇలా పిడకలు చేసి కట్టెల పొయ్యి మీద వంట తయారు చేస్తారు. మీకు ఇంకేం దొరకలేదా? గేదెల పేడ తీసుకొచ్చి దాంతో వంట తయారు చేస్తారా? ఇది అస్సలు బాగాలేదు. మీరు మీ పల్లెటూరు చేష్టలు నాకు అస్సలు నచ్చట్లేదు
అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆ కోడలు. ఆ మాటలకి అత్తయ్య కొంచెం బాధపడుతుంది. ఇక అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఇంటి ముందు అత్తయ్య ముగ్గు వేస్తూ ఉంటుంది. దాన్ని కోడలు చూస్తోంది.
ఏంటిది ఇలా ఉంది? డిజైన్స్ చాలా బాగా చేస్తున్నారత్త మీరు. మీకు డిజైన్ కూడా వచ్చా? ఇది డిజైన్ కాదు కోడలా, ముగ్గు అంటారు. చాలా అద్భుతంగా ఉంది, నాకు నేర్పిస్తారా?
అని నీరజ అడుగుతోంది. ఆ మాటలకు ఆమె చాలా సంతోషపడుతూ ఆమెకి ముగ్గు వేయటం నేర్పిస్తోంది. ఇక అలా రోజులు గడుస్తాయి. అత్త దగ్గర ఆమె వంట చేయడం కూడా నేర్చుకుంటుంది. అలా ఉండగా ఒకరోజు వాళ్ళిద్దరూ మార్కెట్కి వెళ్తూ ఉంటారు. మార్గం మధ్యలో అత్తకి కనబడిన వాళ్ళంతా బాగున్నారా వదినా, బాగున్నారా అత్తయ్య అంటూ వాళ్ళని పలకరిస్తూ ఉంటారు.
అత్తయ్య, మనకి ఊరు మొత్తం చుట్టాలా ఏంటి? ప్రతి ఒక్కరూ వరుస పెట్టి పిలుస్తున్నారు. పెచ్చిదానా, పల్లెటూరాళ్ళకి కల్మషం లేని మనసులు, అందరూ మనవాళ్లే అన్న భావం. ఒకరికి కష్టం వస్తే మిగిలిన వాళ్ళందరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. అందుకే అందరూ బంధుత్వంతో పిలుస్తారు. అత్తయ్య, అసలు పట్టణంలో ఒకరికొకరు సంబంధం ఉండదు. ఒక మనిషి సడన్గా చనిపోయినా కూడా పట్టించుకోరు. పల్లెటూరు మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. నాకు చాలా నచ్చింది. నేను ఇక్కడే ఉండిపోతాను అత్తయ్య.
ఇక ఆ మాటలకి అత్తయ్య చాలా సంతోషపడుతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కోడలు అచ్చం పల్లెటూరు అమ్మాయిలాగానే అన్నీ చేస్తూ ఉంటుంది. ఇంటి ముందు కల్లాపు జల్లి ముగ్గు పెడుతోంది. ఆవుల దగ్గర పాలు పిండి టీ పెట్టి అత్తకందిస్తోంది. ఇంటి పని, వంట పని అంతా నీరజే చేస్తూ ఉంటుంది. ఇక పూర్తిగా ఆమె పట్టణ పద్ధతులు అన్నీ మర్చిపోయి పల్లెటూరి వాతావరణం చాలా బాగుంది అని అక్కడే సంతోషంగా ఉంటుంది. అలా ఆ అత్తాకోడళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు. ఒకరోజు ఒక ఆవిడ ఏడుస్తూ అత్త దగ్గరికి వస్తోంది.
ఎందుకు అలా ఏడుస్తున్నావు? ఏం జరిగిందో చెప్పు. నా మొగుడు రోజుకొక కలగంటూ నా ప్రాణం తీస్తున్నాడు. దానికి ఏదైనా పరిష్కారం దొరుకుతుందేమో అని ఇక్కడికి వచ్చాను. నీ కోడలు చదువుకుంది కదా, దానికి పరిష్కారం దొరుకుతుందేమో అని వచ్చానమ్మా. కోడలు పిల్ల, దీనికి ఏదైనా మార్గం చెప్పు. ఏ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినా కూడా లాభం లేదంటున్నారు. అసలు ఏం జరిగింది నాకు వివరంగా చెప్పండి. చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. ఒకరోజు రాత్రి సమయంలో నా భర్త దొంగలాగా మా పక్కింటి తాత ఇంటికి వెళ్ళాడు దొంగతనానికి. ఏంటి, మీ ఆయన దొంగ? దొంగ కాదు, ఏం కాదు, నేను చెప్పేది పూర్తిగా వినండమ్మా, మీకే అర్థమవుతుంది. ఆ తాత గుడ్డివాడు. ఈ సంగతి మా ఆయనకి తెలీదు. ఆ ఇంట్లో తాత రూమ్లోకి వెళ్ళాడు. తాత నీళ్లు తాగి బెడ్ పైన పడుకున్నాడు. తాతను చూసి నా భర్త మనసులో తాత పడుకున్నాడు, మనం మన పని చేసుకుందాం అంటూ బీరువా దగ్గరికి వెళ్ళాడు. బీరువా డోర్ ఓపెన్ చేసి నగలు డబ్బులు తీస్తున్నప్పుడు బీరువా శబ్దం వినిపించగానే తాత నిద్ర లేచాడు.
ఎవరక్కడా?
అని అనగానే వెంటనే నా భర్త తెలివిగా పిల్లిలాగా మియో మియో అంటూ శబ్దం చేశాడు.
ఈ పిల్లికి ఏ పని ఉండదు. రోజూ రాత్రి సమయంలో శబ్దం చేసి నిద్రపోకుండా చేస్తుంది. చో చో చో
అని పడుకున్నాడు. మళ్ళీ శబ్దం వచ్చింది. మళ్ళీ నిద్ర నుంచి మేల్కొన్నాడు.
చో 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 మ్యావ్
అంటూ మళ్ళీ నా భర్త శబ్దం చేశాడు.
దీనికి నా ఇల్లే దొరికిందా? ఎప్పుడు రాత్రిపూట నా ఇంట్లోనే దూరి ఇలా అల్లరి చేస్తుంది. చే చే చే
అంటూ మళ్ళీ పడుకున్నాడు. అది గమనించిన నా భర్త మళ్ళీ బీరువాలోని నగలు డబ్బులు తీశాడు. కానీ తాత మనసులో బీరువా డోర్ ఓపెన్ చేసిన శబ్దం వచ్చింది. కానీ పిల్లి బీరువా డోర్ ఓపెన్ చేయదు కదా, ఎవరో దొంగ నగలు డబ్బులు దొంగతనం చేస్తున్నారనుకొని బీరువా వైపు చేతిలో కర్ర పట్టుకొని విసురుకుంటూ వెళ్ళాడు. ఆ కర్ర నా భర్తకు తగిలిందమ్మా. నా భర్త ఆ దెబ్బలకు అరవకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు నా భర్తకు తెలుస్తుంది తాత గుడ్డివాడని. ఆ మరుసటి రోజు ఉదయాన్నే నా భర్త గాయాలకు మందు రాస్తుండగా మా ఇంటికి తన స్నేహితుడు రాఘవ వస్తాడు. నా భర్తకి తగిలిన దెబ్బలను చూస్తాడు.
ఏరా, ఎలా తగిలే దెబ్బలు? నిన్న రాత్రి బైక్ పై నుంచి పడ్డానురా. లేదురా, నువ్వు అబద్ధం చెప్తున్నావు. లేదు లేదు, నిజమే నిజమే చెప్తున్నా, అవి బైక్ పై నుంచి పడితే తగిలిన దెబ్బలే. లేదు లేదు, నిన్ను ఎవరో కొట్టారు, ముందా చెప్పు. లేదురా, నన్ను ఎవరూ కొట్టలేదు. లేదురా, నువ్వేదో తప్పు చేసావు, అందుకే నిన్ను బాగా కొట్టారు. అరే, నిన్నే తప్పు చేయలేదురా, అంతకుమించి నన్ను కొట్టేదమ్మ ఎవరికుంది? అందుకే ఇలాంటి మాటలకి చితకబాదారనుకుంటా. అరే, నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు, నిన్ను వదలని చెప్తున్నాను, చంపేస్తా
అంటూ మెడను గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడే నేను మగ్గులో నీళ్లు తీసుకొచ్చి ముఖం పైన పోశాను. వెంటనే నా భర్త నిద్ర మేలుకొన్నాడు.
ఏమైంది నా ముఖంపై నీళ్ళు పోసావు?
ఈరోజు ఏం కలగన్నారు? నా గొంతు పట్టుకున్నారు, విడిపించుకోలేక చచ్చాను.
కలలో ఆ రాఘవ వాణ్ణి కలగన్నానే.
ఎందుకండి మీకు ఆ రాఘవ అంటే అంత కోపం? ఈరోజు నీ కల్లోకి రాఘవ వచ్చాడు. రోజు అతన్ని చంపాలనుకోవడం, మీరు నన్ను ఇబ్బంది పెట్టడం అస్సలు బాగాలేదండి.
వాడు నా దగ్గర డబ్బులు తీసుకుని పారిపోయాడే, అందుకే వాడే నాకు రోజు కళ్ళకొస్తున్నాడు.
పోతే పోనివ్వండి, నేను కష్టపడినా మీరు కష్టపడినట్టుగా మాట్లాడుతున్నారు
నువ్వైతే ఒకటి, నేనైతే ఒకటా?
అని చెప్పుకొచ్చాడమ్మా.
ఇలా ఆవిడ జరిగిన విషయం మొత్తం కోడలికి వివరిస్తోంది. దానికి కోడలు పెద్దగా నవ్వుతుంది.
<laughs> చూడండి, మీరు చెప్పిన దాని ప్రకారం ఒక మనిషికి ఒకే కల ఎప్పుడూ రాదు. పైగా ఒకే వ్యక్తిని రోజు చంపినట్టుగా అస్సలు రాదు. ఇదంతా మీ భర్త ఆడుతున్న నాటకం. కానీ ఎందుకు నా భర్త నాటకం ఆడాల్సిన అవసరం ఏంటమ్మా? రాఘవ అనే వ్యక్తి ఎప్పుడైనా మీరు చూసారా? నేనెప్పుడూ చూడలేదు. పేరు మాత్రం విన్నానమ్మా, అంతే. నా భర్త స్నేహితులందరూ చాలామంది ఇంటికి వచ్చారు, కానీ అతను మాత్రం ఇంటికి రాలేదు. ఆ విషయం నా భర్తను అడిగితే అతనికి సిగ్గు, ఎక్కడికి రాడు అని చెప్పి అంటాడమ్మా.
అయితే నేను ఒక మాట చెప్తాను, మీరు తప్పుగా అనుకోకండి. రాఘవ అనే వ్యక్తి అసలు లేడు. ఒకవేళ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక్కసారైనా మీ ఇంటికి రావాల్సి ఉంటుంది. మీ ఆయన ఆ డబ్బుని ఖర్చు పెట్టుకుని ఉంటాడు. నువ్వు అడిగితే ఇలా అబద్ధం చెప్తున్నాడు, అనుమానం రాకుండా పదే పదే కలలు కంటున్నట్టు నటిస్తున్నాడు. ఒకవేళ అది నిజం కాకపోతే ఇప్పుడు నేను చెప్పేది నిజం అనుకుంటా. నీ భర్తకి మరో వ్యక్తితో సంబంధం ఉండుంటుంది. ఆ డబ్బు మొత్తాన్ని ఆమెకిస్తున్నట్టున్నాడు. అలా అబద్ధం చెప్తూ రాత్రి సమయంలో నటిస్తూ నిన్ను చంపాలి అనుకుంటున్నాడు. దానివల్ల నీ అడ్డు తొలగిపోతుంది, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండవచ్చు అనే ఉద్దేశం. నేను చెప్పిన వాటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా నిజమై ఉంటుంది. నిజమేంటో నీ భర్త చేతే రాబట్టండి. ఇంకా నేను వాడి పని చెప్తానమ్మా
అంటూ ఆమె వెళ్తుంది. అలా రోజులు గడుస్తాయి. అలా మళ్ళీ ఆమె ఇంటికి తిరిగొచ్చి కోడలతో ఇలా అంటుంది.
అమ్మాయి కోడలా, నువ్వు చెప్పింది అక్షరాల నిజమమ్మా. నా భర్త వేరే దానికి డబ్బులు పెడుతున్నాడు. గట్టిగా నిలదీస్తే నిజం చెప్పాడు. నా భర్తకి దానికి ఇద్దరికి బుద్ధి వచ్చేలా చేశాను. ఇదంతా నీ వల్లేనమ్మా. చాలా సంతోషం. మీ కాపురం చక్కగా ఉంటే అంతే చాలు.
ఇక ఆ రోజు నుంచి ఆ గ్రామంలోని ప్రజలంతా వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం కోసం కోడల దగ్గరికి వస్తూ ఉంటారు. ఆమె వాటికి పరిష్కారం చెప్తూ మంచి పేరు తెచ్చుకుంటుంది. అదంతా చూసిన అత్తయ్య తన మనసులో ఇలా అనుకుంటుంది.
పట్నం నుంచి వచ్చినప్పుడు నా కోడలికి ఎంత పొగరుండేదో, కానీ ఇప్పుడు ఎంత అనుకుగా ఎంతమందికి సమాధానం చెప్తుందో. అత్తయ్య, దేని గురించి ఆలోచిస్తున్నారు? నా గురించే కదా? అవునత్తయ్య, మీరు ఆలోచిస్తుంది సరైనదే. వచ్చినప్పుడు నేను మిమ్మల్ని ఎన్నో మాటలన్నాను, చాలా అసహించుకున్నాను. కానీ పల్లెటూరుకు వచ్చిన తర్వాత నేను ఎవరితో ఎలా ఉండాలో నేర్చుకున్నాను అత్తయ్య. సంస్కృతి సాంప్రదాయం అంతా ఇక్కడే నేర్చుకున్నాను. మిమ్మల్ని అంతకుముందు అనరాని మాటలు అన్నందుకు నన్ను క్షమించండి అత్తయ్య. అయ్యో, అదేమీ లేదమ్మా.
అంటూ అత్తయ్య కోడల్ని హత్తుకుంటుంది.